చెప్తామా లేదా? అరే ఒక్క మీటింగ్ రారా బాగుంది అంటే ఏం చేయాలో చెప్పన్నాడు. అరే సబ్బులు పేస్టులు వాడుకోవాలి వేరే వాళ్ళు చెప్పాలంటే నీకు తెలియదు, నేను మొత్తం యూట్యూబ్ లో చూస్తే ఆగక్క అన్నాడు. యూట్యూబ్ లో చూసి పది మంది చెప్పిండు, వాళ్ళు ఎవ్వరు లే ఇదంతా వేస్ట్, నువ్వు ఆయమ్మ కాబట్టి నీకు పనికొస్తాక నేను కాలేజీ లెక్చరర్ అని చెప్పిండు. ఆ ఈ రోజు ఒక్క మీటింగ్ కూడా రాలేదు. అదే కాలేజీ లెక్చరర్ ఇరవై రెండు వేలు తీసుకుంటుండే, అక్క ఆయమ్మ మాత్రం ఎనభై రెండు వేలు. చాలా మంది మేడం డిసెంబర్ వరకు రెండు లక్షల టార్గెట్ పెట్టుకున్నాను, లక్ష యాభై వేలు వస్తాయి దండగనా? నేను అదే ఎన్ని సంవత్సరాలు చేసే స్కూల్లో ఇరవై వేలు అని వస్తాయి ఆయమ్మకి లక్ష యాభై వేలు. ఇప్పుడు నాకు నాలుగు నెలల సంది కార్ ఫండ్ వస్తుంది, నెలకు పదివేలు కట్ అవుతుంది. చాలా మంది మేడం మీ కార్ డ్రైవింగ్ రాదు కదా కార్ ఎందుకు అన్నారు. నాకు లక్ష యాభై వేలు వచ్చినప్పుడు డ్రైవర్కి ఇరవై వేలు పెడతాను, నష్టమా? అందుకనే దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు మాట లేకండి. సార్ వాళ్ళకన్నా మనం లేడీస్ అనుకుంటే ఏదైనా చేయొచ్చు, అవునా కదా? మనం ఉదయం డ్యూటీలో పోతాం, ఇంట్లో మళ్ళీ మధ్యాహ్నం వస్తాం, ఇంట్లో పని చూసుకుంటాం, పిల్లల్ని చూసుకుంటాం, మళ్ళీ ఉదయం డ్యూటీకి వెళ్తామా లేదా? వాళ్ళు ఒక్కటి పోయొచ్చారంటే బయట ఫ్రెండ్స్ వల్ల ఎంజాయ్ చేస్తారు. మనం నెల నెలకి పండుగ పబ్బములకి పిల్లలకు పైసలు వాళ్ళు ఊరికి అడగాలంటే ఇస్తారా? మన సగం కోరికలు చంపుకుంటాం, ఏ చీరలైనా కావాలంటే, అవునా కదా? అందుకనే ఇంట్లో సీరియల్ చూడండి ఆపండి. నేను అప్పుడు ఒకప్పుడు స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇంట్లో పని చేసుకుంటూ కార్తీక దీపం ఏడుస్తా, నేను ఏడవలాగా నవ్వుతా, నేను నవ్వలాగా, అవునా కాదా? వాళ్ళు ఏమన్నా ఫ్రీగా నా యాడిచ్చారు టీవీలో డబ్బుకే కదా. నేను ఎప్పుడైతే వెస్టేజ్లో జాయిన్ అయినా మా ఇంట్లో స్టార్ కలెక్షన్ తీసేశాను, ఏమైనా వస్తుందా? అందుకనే దయచేసి అర్థం చేసుకున్నాం, సార్ వాళ్ళకు మనం ఇలా అడుక్కునే పొజిషన్ ఉంటుంది, వెస్టేజ్ ఉంటే మనం ఇచ్చే పొజిషన్ లో ఉంటాం. దయచేసి లేడీస్ చెప్తున్నా, రాసి పెట్టుకొని ఈ రోజు వచ్చిన వాళ్ళకి రూపాయి పెట్టుబడి లేకుండా లక్షలు సంపాదించే అవకాశం అంటే గ్రేట్ ఇది వెస్టేజ్ ఒకటే. ఏం లేదు మేడం, చాలా మంది మీటింగ్ రాకుండా సక్సెస్ అవుతామంటాం. స్కూల్కి వెళ్ళిన పిల్లలు చూడండి, వెళ్ళకుండా చూడండి. రేపు దీపావళి పూజ కదా, గుడి దేవత మీ ఇంటికి వస్తుందా, మీరు గుడికి వెళ్తారా?